Hello friends, ఈరోజైతే మంగళవారము. అమ్మ నాన్నైతే వస్తానన్నారు టాబ్లెట్ల కోసము. మొన్న సండే వచ్చారండి అమ్మకు బాగలేక, కానీ టయానికే ఇస్తాము అని చెప్పారు టాబ్లెట్లు అయితే. అందుకనేసి ఇంకా ఈరోజు మంగళవారం అయితే వస్తాను అన్నారు నాన్న అయితే. ఇంకా నాన్న కోసము సంగటి కాలీఫ్లవర్ కర్రీ అయితే చేయమని చెప్పాడు మా ఆయన అయితే. మీ నాన్న వస్తున్నాడు కదా చెయ్యి అని చెప్పాడు. ఇంకా ఈలోపు పని అంతా చేసుకునేసరికి ఈ టైం అయితే అయిందండి, పదకొండు అయిపోయింది అనమాట టైం అయితే. పదకొండు పదహైదు అయితే అవుతూ ఉంది. ఇంకా బట్టలన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేయాలా అవన్నీ. ఇంకా శారీస్ అయితే వేసి ఉంటాను వాషింగ్ మిషన్లో, సామాన్ అంతా క్లీన్ చేసి ఉంటాను. ఇంకా ఎండలు అయితే ఆరబెట్టేసేయాలా. చాలా వర్క్ ఉందండి ఈరోజు అయితే మాత్రం. ఇంకా పొద్దున్నే అవ్వలేదు, జ్యూస్లు అయితే తాగుతూ ఉన్నాను, ఉసిరి జ్యూస్ తాగాను. ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ క్యారెట్ జ్యూస్ అయితే తాగేసాను. ఇంకా స్నానం చేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా వర్క్ అయితే కొంతవరకు చేశాను, కొంతవరకు అయితే అలాగే ఉంది. చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. సంగటి ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా నాన్న తమ్ముడు కూడా వచ్చేస్తారనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి.
రెండు కాలీఫ్లవర్లు అయితే తీసుకున్నాం కదండి, సండే అనమాట. రెండు ఒలిపించేసాను. సగం అయితే గోబీ మంచూరియా చేశానండి, ఇంకా సగం ఉంది కదా, ఆ రెండు పెద్దవి అనమాట. ఇంకా గోబీ మంచూరియా ఎక్కువగా తింటాం కదా అనేసి అది సగం అలా చేసేసాను, ఒక ఫ్లవర్ అంతాను. ఇంకొక ఫ్లవర్ ఉంటే సగం కర్రీకి పెట్టాను, సగం వెజిటేబుల్ రైస్లోకి మనం మిక్స్ చేసుకుందాంలని కొద్దిగా తీసి పెట్టాను అనమాట. ఇవైతే క్వాంటిటీ వరకు వచ్చేసి ఒక హాఫ్ కిలో వరకు ఉంటుందండి ఈ ఫ్లవర్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే బాగా వేడి నీళ్ళు కాంచుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంకా ఉప్పు వేసుకొని ఆ తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నింటినీ వాటిల్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి కుక్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఆల్రెడీ ఇవి మనకు కొంచెం కుక్ అయిపోతాయి అందులోనే, ఇంకా ఉడకలేదనే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఒక థర్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది ఆ వాటర్లోనే. మంచిగా దాంట్లో ఉండే పురుగులు కానీ ఇవన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఇంకా వాటర్లో నుంచి మనం సపరేట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి స్టవ్ పైన అయితే బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆ తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అండి, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇవి తొందరగా మనకు కుక్ అవటానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందనమాట. యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక వన్ మినిట్ పెట్టేసినామంటే మనకు మెత్తబడిపోతాయండి. ఇంకా ఈలోపు మనం వెల్లుల్లిపాయి ఇంకా అల్లం ఉంది కదా, ఇది మనం తురిమేసుకున్నామంటే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటూ ఉంటారు కదండి. అది ముందుగానే వేసుకో చేసి పెట్టుకోవడం వల్ల అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట. మనం అప్పటికప్పటికే తురిమి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఒకవేళ అలా చేసేవాళ్ళు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్ కావచ్చు, ఆ టేస్ట్ కావచ్చు, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే చేస్తానండి, అప్పటికప్పటికే అనమాట. ముందుగానే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. తొడిమలు అన్నీను, వెల్లుల్లిపాయకి కానీ ఈ అల్లానికి కానీ అన్నీ తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా అప్పటికప్పటికే ఇంకా కూర తయారు చేస్తున్నాక తురిమేసేసుకుంటాను. చూసారు కదా, మనకు ఈ ఆనియన్స్ మెత్తబడిపోయాయి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని అవి కొంచెం పచ్చి వాసన పోయేదాకా అవి కూడా ఒక వన్ మినిట్ వేయించుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది అల్లం వెల్లుల్లి తురిమేసుకున్నదే కాబట్టి. ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత వచ్చేసి కాలీఫ్లవర్ మనకు ఆల్రెడీ ఇవి థర్టీ పర్సెంటేజ్ అయితే ఉడికిపోయాయి. ఇంకా సెవెంటీ పర్సెంటేజ్ మాత్రమే ఉడకాలి. ఇవి ఈ ఆయిల్లోనే మనం ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసామంటే మంచిగా మిక్స్ చేసి ఆ ఉప్పు పసుపు ఉంది కదా, ఆ ఫ్లేవర్, ఆనియన్ ఫ్లేవరు, అల్లం వెల్లుల్లి ఫ్లేవరు అవంతా పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ లోపైతే మనము ఇదిగోండి ఒక మీడియం సైజు టమోటాలు అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకోవటానికి మనకు పైన ఉంది కదండి తొడిమలు కంపల్సరీగా తీసేయండి. ఎందుకంటే అక్కడ అది అక్కడ మనకు రాళ్ళు ఉంటాయన్నమాట. అవి తినే ఆహారంలో కలిసిపోతుంది కదా. ఎప్పుడైనా కూడా మన కొంచెం లేట్ అయినా కూడా అండి ఆ తొడిమలు తీసేసి కర్రీ అయితే చేసుకోండి. చాలామంది అలాగే వేస్తూ ఉంటారు కదా, అలా వేసుకోకూడదు అనమాట. తొడిమ వరకు తీసేయాల్సిందే ఎప్పుడైనా అండి. నేను ఎంత లేట్ అయినా కూడా ఆ తొడిమలు అయితే కంపల్సరీగా తీసేస్తాను, ఖచ్చితంగా తీసేయండి అవి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాను కదా. ఇంకా ఇక్కడ ఏంటంటే నా దగ్గర కారం పొడి లేదండి. ఇంకా సండే అన్నీ ఎండబెట్టేశాను కదా, వెళ్దాము అన్నాను, ఓపిక లేదన్నారు మా ఆయన అయితే. సరేలే ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి ఇంకా నేనేమి ఫోర్స్ చేయలేదు ఆయన్ని, సరేలే అనేసి ఇదిగోండి ఒక ఆరు ఎండుమిర్చి, ఇవి కా చాలా కారం తక్కువగానే ఉంటాయండి, అందుకే నేను ఆరు వేసుకున్నాను. ఘాటు ఎక్కువగా ఉంటాయి కదా కొన్ని గుంటూరు మిరపకాయలు అవి ఇవి అనేసి, అవి మీరు ఒక మూడు వేసుకోండి చాలు. ఇవి తక్కువ కాబట్టి నేను ఆరు అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ రేట్ ఎక్కువ అనమాట ఈ మిరపకాయలు అయితే మాత్రం. ఇంకా ఇక్కడ చూసారు కదా, టమోటాలు ఒక రెండు, ఆరు జీడిపప్పులు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో రుచి ఏంటి అంటే దీనికి ఇంకా రుచి పెంచేది ఏంటి అంటే టమోటాలు జీడిపప్పు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మీరు ట్రై చేశారండి? ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే పేస్ట్ అయితే వేసేసాను. ఆల్రెడీ కారం అయితే అందులోనే వేసేసాను కదా. ఇంకా జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ అండి. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న స్పూన్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ అనమాట, అందుకే మీకు అలా చెప్పాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని ఇదిగోండి తగినంత వాటర్, చిక్కగా కావాలి అనుకుంటే ఒక వన్ కప్పు అయితే తీసుకోండి. ఇంకేంటంటే ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కాబట్టి ఎక్కువగా అయితేనే కొంచెం ఒక రెండు కప్పుల వరకు అయితే వాటర్ తీసుకున్నాను. ఉడికేసరికి నాకు కొంచెం చిక్కగానే అయిపోయిందండి. మీరు ఇంకా చిక్కగా కావాలనుకుంటే వన్ కప్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇంకా వాటర్ వేసేసి కొంచెం టేస్ట్ అయితే చూసుకొని మూత పెట్టేసామంటే మనకి మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఆ తర్వాత ప్రాసెస్ అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి ఇంకా ఈరోజు కూడా మా ఆయన సంగటే చేయమని చెప్పారు. మా నాన్న మా తమ్ముడు వస్తున్నారు కదా, అన్నం ఎందుకులే సంగటి చేయి బాగుంటుంది. ఎందుకంటే ఇంకా సంగటి నాన్న వాళ్ళు పల్లెటూరులో అంటారు కదండి, వాళ్ళకు బాగా అలవాటు అనమాట. నాన్నకైతే సంగటి అనుకునుగ్గా చేసి పెట్టినాడంటే బాగా తింటాడు, రుచిగా తింటాడు అనేసి మా ఆయనండి భలే చూసుకుంటాడు మా నాన్నని మా అమ్మనైతే చాలా బాగా చూసుకుంటాడండి. నేను చూసుకుంటానో లేదో నాకైతే తెలియదు కానీ మా ఆయన మాత్రం చాలా జాగ్రత్తగా చాలా ప్రేమగా చూసుకుంటారండి. అసలు చాలా ముచ్చటేస్తుందనమాట ఒక్కొక్కసారి. ఎందుకులేండి చెప్పకూడదు, అది ఎంత బాగా చూసుకుంటున్నాడు అనిపిస్తుంది అనమాట. నాకన్నా కేరింగ్ చాలా అనమాట. ఇంక ఇదిగోండి మనకు ఇదిగోండి చిక్కబడిపోయింది అనమాట. నేను వేసిన వాటర్ కొంచెం సగం అయితే అయిపోయాయి, చూసారు కదా. ఇది చల్లారిందంటే మనకు చిక్కగానే ఉంటుందండి. ఆ తర్వాత ఇదిగోండి గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి గరం మసాలా పౌడర్, ఆ తర్వాత వచ్చేసి కస్తూరి మేతి కొంచెము, కొత్తిమీర కొంచెం అనమాట యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసామంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా నాన్న వాళ్ళైతే ఇంకా రాలేదు, టైం అయితే ఒకటవుతూ ఉందన్నమాట. ఇంకా నాన్న హార్ట్ పేషెంట్ కదండి, దానివల్ల అనమాట. ఇంకా టాబ్లెట్ల కోసం అయితే వచ్చాడు. ఇంతకుముందు వచ్చినప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఇది ఆరోగ్యశ్రీ కార్డు కింద నాన్నకైతే ఆపరేషన్ చేయించామండి మేము, హార్ట్ ఆపరేషన్ అనమాట. అంటే వాళ్ళు వన్ మంత్కే ఇస్తారనమాట, డేట్ టు డేట్ అనేది ఇస్తారండి. ఒక రోజు ముందు పోయినా కూడా ఇవ్వరనమాట. ఈ మీకు ఈరోజు ఇవ్వ ఇవ్వకూడదు అంటే వాళ్ళు తమ్ పెట్టాలంట అండి, అంటే వేలు ముద్ర వేయాలంట. అందుకనేసి ఇంకా టైం టు టైమే ఇస్తారంట. అందుకని నాన్న ఒక రెండు రోజులు ముందు పోతే కూడా ఇవ్వలేదు వాళ్ళు, కరెక్ట్ టైంకే ఇస్తామని చెప్పేసి రెండు రోజుల తర్వాత రమ్మని చెప్పారు. అందుకే అనమాట
సండే వచ్చారు నాన్నైతే. మళ్ళీ అమ్మని తీసుకొని వచ్చారు కదా, మళ్ళీ మంగళవారం అయితే టాబ్లెట్ల కోసం రావాల్సి వచ్చింది. ఇంకా నాన్న హార్ట్ పేషెంట్ కదా, ఇంకా టాబ్లెట్లు వాడకపోతే ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి ఈరోజైతే ఇంకా మధ్యాహ్నం వస్తానన్నారు, ఇంకా రాలేదనమాట. కొంచెం లేట్ అవుతుందంట, ఎక్కువగా కేసులు అయితే ఎక్కువగా ఉన్నాయమ్మా, అందుకే లేట్ అయినది అని చెప్పారు. ఇంకా ఈలోపు నేను నిన్నటి బట్టలు అండి అవన్నీ ఎండలో వేసేసాను, అవన్నీ ఆరిపోయాయి అనమాట. ఇంకా మార్నింగ్ వేసినవి తాడుపైన ఉన్నాయి, ఇంకా అవి కూడా ఎండ విపరీతంగా ఉందండి, అవి కూడా ఆరిపోయాయి. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసాను, మళ్ళీ ఒక వాయి అయితే అవి ఆరేయాలి. ఇవి తీసేస్తేనే అవి ఆరేసేదానికి ఉంటుందన్నమాట. ఇంకా అలా అవన్నీ తీసేసి కుర్చీలు అయితే వేసేసానండి. వాషింగ్ మిషన్లో ఉండే బట్టలు కూడా తీసేసి ఆరేసాను. ఈలోపు మా ఆయన పిల్లలైతే వచ్చేసారు. ఇంకా మా ఆయన అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళారండి, పిల్లల్ని వదిలేసి. నాన్న వాళ్ళు వస్తూ వస్తూ కాయ అయితే తీసుకొని వచ్చేసారండి. నాన్నోళ్ళు వచ్చేసరికి రెండున్నర అయిపోయింది. ఇంకా సంగటి చల్లారిపోతుందేమో అనుకున్నాను, కానీ వేడిగానే ఉందన్నమాట. ఇంకా తమ్ముడికి అయితే పెట్టాను, అక్క కూర చాలా బాగుంది అని చెప్పారనమాట. చాలా సంతోషం వేసింది, ఎందుకంటే అమ్మ ఇలాంటివన్నీ చేయదండి, అందుకని అనమాట. కొంచెం మా తమ్ముడికి స్పెషల్గా చేసి పెడితే బాగుంటుంది అని ప్రతిసారి అనుకుంటాను. తమ్ముడైతే ఎప్పుడు నాకు కొంచెం బాగలేనప్పుడే వస్తూ ఉంటాడు. నేనైతే ఏం చేసి పెట్టలేను అనమాట, చాలా బాధపడిపోతాను, అయ్యో నా తమ్ముడికి ఏం చేసి పెట్టలేదే అనేసి. పోయేటప్పుడైతే ఏడుపు వచ్చేస్తుందనమాట. ఇంకా ఇంటి దగ్గర అమ్మ సరిగ్గా చేసి పెట్టలేదు, ఇంకా నేను ఇక్కడికి వచ్చితే చేసి పెట్టలేదు అనేసి చాలా బాధపడేదాన్ని అనమాట. వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే కొంచెం సంతోషం అనిపిస్తుంది కదా. అలా ఈరోజైతే నేను కొంచెం సంతోషంగా ఫీల్ అయ్యాను. కడుపు నిండా తిన్నారనమాట మా నాన్న మా తమ్ముడైతే. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇది సాయంత్రం అనమాట, మరుసటి రోజు సాయంత్రం అండి. పిల్లలైతే ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు. నేను కూడా పొంగల్ అయితే గ్యాస్ మీద పెట్టేసి వచ్చేసాను అనమాట. నైట్ పూట టిఫిన్సే తింటూ ఉన్నామండి. మా ఆయన అయితే మా చిన్న ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. పొంగల్ తినండి అని చెప్పేసి మా చిన్న ఆయన అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇదిగోండి మా పాప అయితే కొంచెం కారంగా చేసి పెట్టుమ్మా అనేసి చెప్తూ ఉంది. పౌడరే కదా నాన్న, ఇన్స్టెంట్గా చేసేస్తా అంటే కొంచెం పచ్చిమిర్చి వేసి కారంగా చేసేస్తాను, బాగుంటుంది. ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమి లేదు. మనం మిక్సీ కొంచెం వాటర్ వేసి మిక్సీ కొట్టేసుకుంటే సరిపోతుంది అనేసి ఇక్కడైతే చెప్తూ ఉన్నాను. మా బాబు అయితే ఏమ్మా వీడియో తీస్తున్నావు అనేసి అంటున్నాడు. మా బాబు బాగా చదువుకుంటున్నాడు అని చెప్తామంటే నాన్న అని చెప్తూ ఉన్నాను. వాళ్ళ టీచర్ అంటండి, తెలుగు టీచరు, కొంచెం తప్పులు పోయినా కూడా మొత్తం కొట్టేస్తుందంట. అందుకనేసి మా బాబు అయితే ఒకటికి రెండు మూడు సార్లు రాసుకుంటూ ఇప్పుడైతే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నారు. కొంచెం టీచర్స్ భయం ఉందంటే పిల్లలు బాగా చదువుతారండి. కాకపోతే ఇప్పుడు కొట్టేది తిట్టేది లేదు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం భయపడట్లేదు. మా బాబు ఏంటంటే ఇంకా మా ఆయన టీచర్ కదా, టీచర్స్కి కొంచెం చనువు ఉంటుందన్నమాట. ఆ కారణంతో కొంచెం భయపెడుతూ ఉన్నారు. దానివల్ల మా బాబు అయితే ఒకటికి రెండు సార్లు మూడు సార్లు అయినా కానీ రాసి మంచిగా చదువుకుంటున్నాడండి. ఇంకా ఇక్కడైతే పొంగల్ అయిపోయింది, పెట్టేశాను. తిన్నానా అంటే తినట్లేదనమాట. అమ్మ వీడియో తీయద్దు, టీచర్సే చూస్తారు మామాయి, ఎక్కువగా మా టీచర్సే చూస్తూ ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు మా బాబు అయితే. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.